Hello friends, welcome back to my new vlog. So అందరూ ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నాను. అండ్ lucky పాప కూడా బాగుంది. పాప ఇక్కడ చూస్తుంది, ఇక పడుకొని టీవీ చూస్తుంది. సో ఇది అందరి బ్లెస్సింగ్స్ వల్ల lucky పాప అయితే చాలా బాగుంది. ఈ మధ్య అయితే కొంచెం అయితే క్యూర్ అయిందండి. ఇంకా కొంచెం కొంచెం అయితే సిమ్టమ్స్ ఉన్నాయి, బట్ నైంటీ పర్సెంట్ అయితే క్యూర్ అయిందనే చెప్పొచ్చు. సో పర్వాలేదు, మంచిగా తింటుంది. టైం టు టైం మెడిసిన్స్ అన్నీ కూడా పాపకైతే కంపల్సరీ, ఏది ఉన్నా లేకున్నా మెడిసిన్స్ అండ్ ఫుడ్ అయితే కంపల్సరీ అన్నమాట. ఇది మొత్తానికైతే పర్వాలేదు. అండ్ ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది అడుగుతున్నారు కదా, అక్క పాపని ఏ హాస్పిటల్లో చూపిస్తున్నారు, ఏ డాక్టర్ దగ్గర అని చెప్పేసి. ఒకటండి, నా ప్రతి వీడియో కూడా మీ అందరికీ, మీలో కొంతమందికైనా lucky లాంటి స్పెషల్ పిల్లలకు యూజ్ కావాలని చెప్పేసి ఈ వీడియో. అండ్ ఇంకా చాలామంది అడుగుతారు ఇవన్నీ, ఇంకా నేను కూడా కామనే, బట్ ఇంకెందుకంటే సో సింపతి కోసమో ఇలాగో అదో ఏది సింపతి ఏం కాదండి. సో మా వాళ్ళ ఇలాంటి పిల్లలు కూడా ఉన్నారని ఒక స్మాల్ అవేర్నెస్ అంతే అన్నమాట. ఇంకా చాలామంది బయట అందరు ఏమనుకుంటారో ఏమో అని చెప్పేసి కొంచెం చిన్న చూపుగా చూస్తారని చెప్పేసి నామోషిగా ఫీల్ అయ్యి పిల్లల్ని ఎక్కడికి తీసుకోపోకుండా, ఇంకా బయట ప్రపంచానికి చూపించకుండా అలా చాలామంది ఉంటారు పేరెంట్స్. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు అనే మాటలు అలా ఉంటాయి మరి. సో అది అవన్నీ కూడా మనం పట్టించుకోవద్దు, మన లైఫ్ మనం లీడ్ చేయాలని చెప్పేసి చిన్న నా నా ద్వారా సజెషన్ అన్నమాట, అంతే. ఇంకా అంతకు మించింది ఏం లేదు, సింపతి కోసం అయితే అసలే కాదు. అండ్ ఇంకా ఇవన్నీ కామన్లేండి. అసలు వివరాలకు వెళ్తే అసలు మ్యాటర్ చెప్పాల్సిందైతే ఇంకా lucky పాపని చూపిస్తున్న డాక్టర్ ఎవరని చెప్పేసి అడుగుతున్నారు కదా. అండ్ ఇంకా డాక్టర్ వచ్చేసి అన్ని వివరాలు, అన్ని డాక్టర్ నంబర్, కాంటాక్ట్ నెంబర్ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ ఒక్కటండి, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది అసలు ప్రమోషన్ అని కాదు. ఎందుకంటే ఆ ప్రమోషన్లు వీళ్ళ గురించి ప్రమోషన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంతమందికైనా ఇలాంటి స్పెషల్ కిడ్స్కి చాలా చాలా సమస్యలు ఉంటాయి. సో ఇది lucky కి మాకు కొంచెం మై కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మైల్డ్గా, కొన్ని హైపర్గా ఉన్నాయని కొంచెం కంట్రోల్గా ఉన్నాయి కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇలాంటి కొంచెం స్పెషల్ కిడ్స్కి మనం ఎన్ని చోట్ల తీసుకుపోయినా క్యూర్ అయ్యే ఛాన్సెస్ అయితే నైంటీ నైన్ నైన్ పర్సెంట్ చాలా తక్కువ అన్నమాట. కొందరికి వీటిలో ఇంకొంతమంది అయితే మంచి డాక్టర్ని అక్కడ ఇక్కడ అని సజెస్ట్ చేస్తున్నారు. పాపకైతే ఇంకా ఐ కాంటాక్ట్స్ అలాంటివి అసలు ఏవి లేవన్నమాట. చూపించలేదు అని మాత్రమే అనుకోకండి, మేము చూపించాము, మేము ఎంతమంది ఎంతమంది డాక్టర్ దగ్గర తిరిగామో మాకు తెలుసు, మా మనసుకు తెలుసు. అండ్ ఇంకా అక్కడ అడ్రస్ ఇక్కడ అడ్రస్ అన్నీ చెప్తున్నారు. సో అన్నీ తెలుసండి, అన్నీ చూపించాము, అన్నీ తిరిగి తిరిగి లాస్ట్కు ఇంకా ఏం చేయాలో ఏదైతే ఏది ఉంటుందో అన్నీ మాకు తెలుసు అన్నమాట. మీరు ఏ జాలి పడక్కర్లేదు lucky పక్కన లక్కీతోని, ఎందుకంటే తెలుసు మాకు పిల్లలు lucky ఇలా ఉంది ఈ మాత్రం అంటే మాకు చాలా హ్యాపీగా ఉంది, అది క్యూర్ అవుతుందని మీకు నమ్మకం లేదా అక్క అంటే హెల్త్ అప్డేట్ ఎలా ఉంది అన్నీ మాకు అన్నీ తెలుసు కాబట్టి, సో కండిషన్ తెలుసు కాబట్టి ఈ మాట. అండ్ ఎప్పటికైనా అనుకుంటాను పాప త్వరగా కోలుకోవాలి, అది ఆరోగ్యంగా ఉంటే అదే చాలని చెప్పేసి ఎవరు కోరుకోరు చెప్పండి, పిల్లలు క్యూర్ అవ్వాలని కోరుకుంటారు. అందులోనూ lucky పాప గురించి కొందరు కామెంట్స్, పాప ఎంత క్యూట్గా ఉంది, బాగుంటే ఇంకెంత అందంగా ఉండేదో, ఇంకెంత హ్యాపీగా ఉండేదో ప్రతిదండి. బయట పిల్లల్ని చూసినప్పుడు మాకు అనిపిస్తుంది, ఎందుకంటే ఇలా పాప ఇలా ఉంటే ఎంత బాగుంటే ఇలా ఉంటుండేమో, పాపకి ఇలాంటి ఎలాంటి బట్టలు వేసాను, ఆ మైండ్ సెట్ అందరికీ ఉంటుంది కదా. అందులోనూ ఆడపిల్ల కాబట్టి ఎన్నో కోరికలు ఉంటాయి. సో అది అవన్నీ కామనే లేండి, ఇంకా ఏం చేస్తాం, లైఫ్ అన్నాక అన్నిటికీ స్ట్రగుల్స్, హ్యాపీనెస్, సాడ్నెస్ అన్నిటినీ కామన్గా లీడ్ చేయాలి అంతే అన్నమాట. అండ్ ఇంకా డాక్టర్ వివరాలకు వెళ్తే, నేను lucky పాపకి ఈ డాక్టర్ దగ్గర ఎన్ని ఇయర్స్ నుంచి చూపిస్తానో, అసలు స్టార్టింగ్ చూపించిన ఏ డేట్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ వచ్చేసి డాక్టర్ నేమ్ వచ్చేసి doctor Anand Prasad, children's neuro clinic specialist అన్నమాట. సో తను వచ్చేసి M D P Ed and fellowship neuro U K U K doctor, అంటే ఇంకా స్పెషల్ పిల్లలు. డాక్టర్ వచ్చేసి డాక్టర్ ఆనంద్ ప్రసాద్ అని చెప్పాను కదా. అండ్ డాక్టర్ ఎవరో కాదన్నమాట, ఇది స్వీకార్ ఉపకారు హనుమాన్ రావు సారో ఏదో సంథింగ్, నాకు కూడా అంత లేదు. సో సార్ వల్ల అల్లుడే అన్నమాట, ఓన్ అల్లుడే. బట్ ఒకటి చెప్పాలంటే ఇంకా స్పీకర్లో పాపకు అసలు మెడిసిన్ పడలేవని చెప్పేసి వీడియోలో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నిజంగా పడలేవండి. పాప అయితే నిజంగా ఫుల్ హైపర్ అయిపోయింది, అల్లరి చేయడం, గోల గోల చేయడం, అమ్మో అది మామూలు టార్చర్ కాదన్నమాట. బట్ ఇక్కడ వెళ్ళినప్పటి నుంచి అయితే పాప అన్ని కంట్రోల్లో ఉన్నాయి. బట్ చెప్తాను అన్నీ కూడాను. పాపకు ఆ డాక్టర్ నెంబర్ కూడా నేనైతే స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి కావాల్సిన వాళ్ళైతే చెక్ చేయండి, వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకా చెప్పాలంటే డాక్టర్ ఏ హాస్పిటల్ అని అడిగారు కదా, డాక్టర్ ఏదేదో హాస్పిటల్, చాలా హాస్పిటల్స్ వెళ్తారు, బట్ మేము హాస్పిటల్కి వెళ్ళము. ఆ హిమాయత్ నగర్లో సార్ది ఒక స్పెషల్ క్లీనింగ్ ఉంటుందన్నమాట. ఒక టైం టైం టు అక్కడ చూస్తారు, ఈవినింగ్ ఫోర్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు, సిక్స్ సెవెన్ వరకు అట్లా చూస్తారన్నమాట. మేము ఆ టైంలో వెళ్ళి కాంటాక్ట్ అవుతాము సార్ని అయితే, ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్లో ఫుల్ రష్ ఉంటుంది. ఇక మేము స్టార్టింగ్ నుంచి అదే ప్లేస్ అన్నమాట lucky పాపకి. ఇంకా ఎగ్జాక్ట్లీ హాస్పిటల్ అని నేను చెప్పను, నాకు తెలియదు కాబట్టి నాకు చెప్ తెలియదండి యాక్చువల్గా ఏ హాస్పిటల్లో చూస్తారో కూడా నాకు తెలియదు. బట్ మేము చూపించుకునే ప్లేస్ అయితే అదన్నమాట, హిమాయత్ నగర్లో చూపించుకుంటాం మేము. ఇక్కడ డాక్టర్ నంబర్స్ అన్నీ చూపిస్తాను. ఒకటైతే lucky పాపకి ఏ డేట్ నుంచి చూపిస్తానో ఒకసారి చూపిస్తాను మీకైతే. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, నేను మనకు స్వీకార్ ఉపకార్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం రాసిస్తారన్నమాట పాప బిహేవియరు అవన్నీ చూసి కూడా. సో అంతా చూసి కూడా చెప్తారన్న, ఫస్ట్ పాపకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళు ఇలా రాసుకుంటారు. అక్కడే మేము పాపకైతే two and half years therapy చేయించాము స్వీకార్ ఉపకారు. అండ్ ఇంకా పక్కన డైమండ్ పాయింట్ దగ్గర, బోయిన్పల్లి డైమండ్ పాయింట్ దగ్గర కూడా కొన్ని సెంటర్స్ ఉంటాయి కదా, స్పెషల్ సెంటర్స్. ఆ స్పెషల్ సెంటర్లో కూడా పాపకైతే ట్రీట్మెంట్ తీసుకున్నాం అన్నమాట. సో వచ్చేసి ఇక్కడ ఫస్ట్ అయితే మేము ఆ స్వీకార్ ఉపకార్కి వెళ్ళింది టూ థౌజండ్ ట్వెల్వ్లో అండి, ట్వెల్వ్లో వెళ్ళాము. సో పాప డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి టూ థౌజండ్ టెన్ కదా, ట్వెల్వ్లో వెళ్ళామన్నమాట మేమైతే. ఇంకా ఫస్ట్ అన్నీ ఇక్కడ చూడండి, మైల్డ్ అటెన్షన్ ఫ్యూచర్స్ ఇవన్నీ మనకు పాపకు ఉన్నాయి అన్నీ కూడా రాసిస్తారన్నమాట. సో ఏవేవి ఉన్నాయి, ఐ కాంటాక్ట్స్, ఇంకా అన్నీ ఇవన్నీ పాపకున్న ప్రాబ్లమ్స్ అన్నీ రాసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మేము ఇంకా డాక్టర్ ఆనంద్ ప్రసాద్ దగ్గర ఫస్ట్ అప్రోచ్ అయిందైతే ఇంకా టూ థౌజండ్ లెవెన్ అండి. సో అంటే ట్రీట్మెంట్ స్వీకార్లు ఉపకార్లు తీసుకుంది వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్, బట్ పాపకైతే ఫస్ట్ ఇక్కడ చూ చూడండి. So ninth date nine eight two thousand లెవెన్లో చూపించామన్నమాట. Two thousand eleven అంటే పాపకు almost one and half year ఉంటుంది. So maybe one and half year తర్వాత, ఎందుకంటే ఇంకా అప్పటికే కొంచెం యాక్చువల్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిందంటే థెరపీస్ అన్ని స్టార్ట్ చేసిందంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో, బట్ ఫస్ట్ డాక్టర్ చూపించింది అయితే టూ థౌజండ్ లెవెన్ అన్నమాట. ఇంకా లెవెన్ నుంచి అయితే మొత్తం కంటిన్యూ అదే డాక్టర్ అన్నమాట. ఇంకా అప్పటి నుంచి కూడా ఇక lucky పాప అయితే కంటిన్యూగా డాక్టర్ దగ్గరే. సో ఇది మాకైతే ఇంకా పాప మొత్తానికి క్యూర్ అయ్యిందని నేను చెప్తలేను. పాపకైతే ఇప్పుడు హైపరు అల్లరి చేయకుండా, ఒకప్పుడు అయితే పాప ఇల్లంతా సర్దేసేది, ఇంకా మొత్తం ఎక్కడికక్కడ సర్ది పెట్టేసేది అన్నమాట. ఇంకా అప్పటికి ఇప్పటికైతే పర్వాలేదని నాకు అనిపించింది. ఉన్నంతలో అయినా తను ఒక దగ్గర కూర్చొని కొంచెం రిలాక్స్ అవుతుంది. అటు ఇటు తిరగడము, ఒక దగ్గర కూర్చోకుండా ఉండడము, అది పడేయడం ఇది పడేయడం, ఇవాళ అంతా అలా సర్దుతూ ఉండేదన్నమాట. బట్ అప్పటికి ఇప్పటికైతే కొంచెం అయితే పర్వాలేదు. సో మైండ్ సెట్ అయితే కొంచెం క్యూర్ అయ్యింది పాపకి. అండ్ ఇంకా నేనైతే పైన డాక్టర్ది కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి వెళ్ళైతే చెక్అవుట్ చేయండి. సో ఇది చూసారు కదా, మొత్తానికైతే lucky పాప పుట్టినప్పటి నుంచి ఫైల్ ఇది. ఇంకా పాప అది అంటే ప్రెగ్ మామూలుగా lucky పాప క్యారీ ఉన్నప్పుడు కూడా ఒక ఫైల్ ఉండింది. సో అది కూడా ఉంది, బట్ ఎక్కడ ఉందో తెలియదు.
సో చూసారు కదండి, పాపకి నేను ఫస్ట్ నుంచి చూపించింది అన్నంత మొత్తం డీటెయిల్గా అయితే మీతో అన్నీ షేర్ చేసుకున్నాను. సో బట్ ఇప్పటికి మొన్న అయితే ఇలా లేదు. సో గోవాకి వెళ్ళొచ్చిన తర్వాత అయితే lucky పాప ఎలా ఉందో చూసారు కదా మీరు. సో నా వాయిస్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది, కోల్డ్ చేసింది బాగా, థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది కొంచెం, ఆ వాటర్ అవన్నీ ప్రాబ్లమ్, జర్నీ ఇవన్నీ కొంచెం దానివల్ల థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే ఫుల్గా వచ్చింది. అండ్ ఇంకా మొత్తానికైతే lucky పాప అయితే మొన్నటికి ఇప్పటికి కొంచెం బెటర్గా క్యూర్ ఉంది పాపకైతే, కొంచెం ప్రాబ్లం అయితే పర్వాలేదు. కొంచెం కొంచెం సిమ్టమ్స్ ఉన్నాయి, కొట్టడం కొంచెం చేస్తుంది, బట్ మెడిసిన్స్ యూజ్ చేస్తున్నాం కదా, త్వరలోనే క్యూర్ అవ్వాలని అయితే కోరుకుందాం. సరే ఫ్రెండ్స్, చూసారు కదండి. సో మొత్తానికైతే ఇది కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. సో ఇందులో ప్రమోషన్ అని కాదు, డాక్టర్ గురించి ప్రమోషన్ చేయడం ఏంటండి, ఒకటి సమస్య, ఇది ఒక లైఫ్ అన్నమాట. సో అది మొత్తానికైతే ఇంకా కొంచెం అయితే క్యూర్ అవుతుంది, త్వరగా క్యూర్ క్యూర్ అవ్వాలని అయితే అందరు చాలామంది ప్రేయర్ చేస్తున్నారు. Thank you so much అండి, మీ బ్లెస్సింగ్స్ అండి ఎప్పుడు ఇలాగే ఉన్నాయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూసారు కదండి.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో డాక్టర్ గురించి ప్రతి అప్డేట్ ఇవ్వడానికైతే నేను రెడీ అన్నమాట.
సో ఇది డాక్టర్స్ అయితే ఒక్కొక్క అంటే మామూలుగా కన్స మంత్లీ ఒక్కో డిస్టిక్ వెళ్తారన్నమాట. సో మీరైతే కాంటాక్ట్ అయితే చెప్తారు, మీరు ఏ డిస్టిక్ నుంచి చేస్తారు, ఎక్కడ నుంచి కాల్ చేస్తున్నారు, అండ్ డాక్టర్ ఆ ఏరియాకి ఏమైనా వస్తారా అని చెప్పేసి కనుక్కోండి. సో రాకపోతే ఇంకా హైదరాబాద్కి వెళ్ళాల్సిందే అన్నమాట. మీ ఏరియాలో ఏమన్నా వస్తున్నారేమో ఫస్ట్ అయితే ఎక్కడెక్కడ చూస్తున్నారు, ఏ డిస్టిక్లో చూస్తున్నారు అని చెప్పేసి ఒకసారి అయితే కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే కొంచెం మనకు కూడా క్లారిటీ ఉంటుంది కదా, డైరెక్ట్ వెళ్ళి ఇబ్బంది పడడం కంటే మనకు దగ్గరలో. కానీ ఇప్పుడు మా దగ్గర అయితే కామారెడ్డికి వస్తుర్రు, నిజామాబాద్కి వస్తుర్రు, కరీంనగర్కి వస్తుర్రు. సో ఇంకా ఇంకా ఎక్కడెక్కడ వస్తుర్రో నాకు కూడా అంత ఎగ్జాక్ట్గా తెలియదు. బట్ ఈసారి డాక్టర్ అయితే రష్యాకి వెళ్ళారన్నమాట. ఇంకా మేలో అందరికీ అవైలబుల్లో ఉంటా అన్నారు. ఒకసారి పాపకి మేలో ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను. ఇంకా అప్పుడైతే డాక్టర్ గురించి మొత్తం పూర్తి అప్డేట్స్ అన్ని డాక్టర్తో కూడా అడిగి మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇది ఇంకా కొంతమందికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Thank you very much.